జగన్ ప్రభుత్వ హయాంలో సమాచార పౌర సంబంధాల శాఖ కమిషనర్గా ఎక్స్ అఫీషియో కార్యదర్శిగా పనిచేసిన తుమ్మా విజయ్ కుమార్ రెడ్డి దారుణాలు అన్నీ ఇన్ని కావు. జగన్మోహన్ రెడ్డి దగ్గర మెప్పు పొందడానికి పీఆర్ఓలకు చంద్రబాబు నాయుడు ముద్ర వేసి, ఉద్యోగులకు చంద్రబాబు నాయుడు మనుషులు ముద్ర వేసి ఉద్యోగాలు పీకేశారు. ఉద్యోగాలు పీకేసిన వారిలో కొందరిని సామాజిక వర్గాల వారీగా వేరు చేసి, తీసేసిన వారిలో కొందరిని తీసుకోవడం ఆయనకే చెల్లింది. అంతటితో ఊరుకున్నారా అంటే అది లేదు. ప్రభుత్వం ఏది చెబితే అదే చేశారు. ప్రకటనల జారీలో, బిల్లుల చెల్లింపులో సాక్షి పత్రిక, టీవీ ఛానళ్లకు అనుచిత లబ్ధి చేకూర్చారని ఏసీబీ తన ప్రాథమిక దర్యాప్తులో తేల్చింది. 2018-24 మధ్య సాక్షి పత్రికకే 371 2018-24 మధ్య సాక్షి పత్రికకే 371.12 కోట్ల ప్రకటనలు జారీ చేశారని తేల్చింది. అదే సమయంలో అన్ని టీవీ ఛానళ్లకు కలిపి 26.71 కోట్ల విలువైన ప్రకటనలు ఇవ్వగా, వాటిలో సాక్షితో పాటు వైకాపా అనుకూల ఛానళ్లుగా ముద్రపడిన వాటికి 16.17 కోట్ల ప్రకటనలు జారీ చేసినట్టు నిర్ధారించింది. ఏబీఎన్ ఆంధ్రజ్యోతి, TV5, Maha News ఛానళ్లకు, పత్రికల్లో ఆంధ్రజ్యోతికి ఒక్క ప్రకటన కూడా ఇవ్వలేదని గుర్తించింది. సాక్షి మీడియా గ్రూప్లో పనిచేస్తున్న సిబ్బందిని పెద్ద సంఖ్యలో అడ్డదారిలో ఐఎన్పీఆర్లో చేర్చినట్టు పేర్కొంది. ఈ మేరకు విజయ్ కుమార్ రెడ్డిపై ఏసీబీ సెప్టెంబర్ 14నే నమోదు చేసింది. అది తాజాగా వెలుగులోకి వచ్చింది. ఐపీసీ 120B అవినీతి నిరోధక చట్టంలోని 7(18)(2) read with 13(1A) సెక్షన్ల కింద కేసు నమోదు చేసింది. ఏపీ మీడియా ఫెడరేషన్ ప్రధాన కార్యదర్శి ఆర్ చిల్లిబాబు రెడ్డి చేసిన ఫిర్యాదు మేరకు ప్రాథమిక విచారణ జరిపి ఏసీబీ ఎస్ఐఆర్ నమోదు చేసింది. దీనిలో ప్రధాన నిందితుడిగా విజయ్ కుమార్ రెడ్డిని పేర్కొన్న ఏసీబీ విజయ్ కుమార్ రెడ్డి చేసిన అనేక అక్రమాల్లో తను కూడా ఒక బాధ్యుడనని, ఐఎన్పీఆర్ బ్యాక్ ఆఫీస్లో పనిచేస్తున్న తనతో పాటు మరో 9 మందిని జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక విజయ్ కుమార్ రెడ్డి నిర్దాక్షిణ్యంగా ముందస్తు నోటీసు లేకుండా తొలగించారు. బాధితుడిగా CDR MEDIA ప్రతినిధి దామోదర్ అందిస్తారు.
సమాచార పౌర సంబంధాల శాఖ మాజీ కమిషనర్ విజయ్ కుమార్ రెడ్డి, ఈ పేరు అందరికీ తెలుసు. ఎందుకంటే 2019 నుంచి 2024 వరకు సమాచార పౌర సంబంధాల శాఖకు సంబంధించి ఆ శాఖలో కమిషనర్గా వ్యవహరించారు. ఎక్స్ అఫీషియో సభ్యుడు కూడా ఈయనే. అయితే ఈయన పైన ప్రస్తుతం అయితే మాత్రం ఏసీబీ అధికారులు దాదాపుగా 371 కోట్ల రూపాయలు సాక్షి పత్రికకు ఏకపక్షంగా నిధులు ఇవ్వడంతో ఆయన మీద కేసు నమోదు చేయటం కూడా జరిగింది. ఓవరాల్గా కనుక చూస్తే కనుక సమాచార పౌర సంబంధాల శాఖ ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి హయాంలో చాలా అక్రమాలకు పాల్పడింది అని చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా లేదు. ఎందుకని లేదు అని చెప్పాలి అని అంటే ఒక విధంగా చెప్పాలంటే సమాచార పౌర సంబంధాల శాఖ అంటే ఆయా ప్రభుత్వాల్లో ఏ ప్రభుత్వంలో అయినా సరే చాలా కీలకమైనటువంటి శాఖ. ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో ఆ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకువెళ్ళేదే సమాచార శాఖ. ఈ సమాచార శాఖకు సంబంధించినటువంటి విజయ్ కుమార్ రెడ్డి మాజీ కమిషనర్ ఎవరైతే ఉన్నారో ఆ మాజీ కమిషనర్ 371 కోట్ల రూపాయల మొత్తం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి సాక్షి పత్రికకు దాదాపుగా 43% అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వటమే కాకుండా ఎలక్ట్రానిక్ మీడియాలో కూడా శాటిలైట్ ఛానల్స్ విషయంలో కూడా సాక్షి మీడియా ఛానల్కే ఎక్కువగా ఇవ్వటం జరిగింది యాడ్స్. దీనిపైన ఇప్పుడు ఆయన పైన ఏసీబీ కేసు నమోదు చేసింది. ఒక విధంగా చెప్పాలి అంటే సమాచార పౌర సంబంధాల శాఖ విజయ్ కుమార్ రెడ్డి మొదటి బాధితుడిని నేనే. ఎందుకు నేనేనని చెప్తున్నాను అని అంటే, ఒక విధంగా చెప్పాలంటే నేను శాటిలైట్ ఛానల్స్లో పనిచేసిన తర్వాత 2019 ఎప్పుడైతే 2019 జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రాకముందు 2014 రాష్ట్ర విభజన జరిగినప్పుడు మీడియాలో అవకాశాలు అంతగా లేకపోవటం, అప్పుడు కొత్తగా మీడియాకి సంబంధించినటువంటి ప్రతినిధులుగా మీడియా సంస్థలు హైదరాబాద్ నుంచి జర్నలిస్టులను విజయవాడ తీసుకురావటం వల్ల ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి జర్నలిస్టులు కావచ్చు, వీడియో జర్నలిస్టులు కావచ్చు, వీళ్ళంతా కూడా ఉపాధి కోల్పోయారు 2014 సంవత్సరంలో. ఆ ఉపాధి కోల్పోయిన వాళ్ళలో నేను కూడా ఉన్నాను. ఎందుకున్నాను అని అంటే మరి ఛానల్ యాజమాన్యాలు ఇష్టం, ఛానల్ యాజమాన్యాలు ఇష్టం కాబట్టి మనం ఉద్యోగులమే కాబట్టి చేసేదేమీ లేదు. ఆ సందర్భంలో రాష్ట్ర విభజన సందర్భంలో సమాచార పౌర సంబంధాల శాఖకు సంబంధించినటువంటి శాఖలో సిబ్బంది చాలా తక్కువగా ఉన్నారు విభజన సమయంలో. అటు తెలంగాణకి కొంతమంది, ఆంధ్రప్రదేశ్కు కొంతమంది రావటం వలన ఆంధ్రప్రదేశ్ సమాచార శాఖలో చాలా సిబ్బంది తక్కువగా ఉండటంతో ఒక 10 మందిని I&PR సంస్థ మామూలుగా మమ్మల్ని ఒక 10 మందిని ప్రత్యేక జీవో ఇచ్చి ఇంటర్వ్యూలు నిర్వహించి అదేవిధంగా ఇంటెలిజెన్స్ నివేదికలు కూడా తెప్పించుకున్న తర్వాత మమ్మల్ని సమాచార పౌర సంబంధాల శాఖలో బ్యాక్ ఆఫీసులో పిఆర్ఓలుగా నియమించడం జరిగింది. మేమంతా కూడా నిత్యం ఈ 10 మంది కూడా మొత్తం సమాచార పౌర సంబంధాల శాఖ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏదైతే ప్రచారకు సంబంధించి ఉన్నాయో అవి మేము చేస్తూ ఉండేవాళ్ళం, జీతం ఇచ్చేవారు. అదేవిధంగా మేము ఒక విధంగా చెప్పాలంటే దాదాపుగా 5 సంవత్సరాల పాటు సమాచార పౌర సంబంధాల శాఖలో పనిచేశాను, నేనే పనిచేశాను. అయితే విజయ్ కుమార్ రెడ్డి ఎప్పుడైతే సమాచార పౌర సంబంధాల శాఖలో కమిషనర్గా బాధ్యతలు స్వీకరించాడో మా 10 మంది మీద, ప్రత్యేకంగా మా 10 మంది మీద మేము చంద్రబాబు నాయుడు మనుషులు అని చెప్పేసి ఒక ముద్ర వేశాడు.
విజయ్ కుమార్ రెడ్డి. చంద్రబాబు నాయుడు అని మనుషులు అని చెప్పేసి ముద్ర వేసి మా 10 మందికి ఎటువంటి నోటీసు ఇవ్వకుండా మమ్మల్ని తొలగించేశాడు, ఉన్న పళంగా తొలగించేశాడు. అదేమనంటే జగన్మోహన్ రెడ్డి కార్యాలయం నుంచి మాకు ఆదేశాల మేరకే తొలగించేశామని చెప్పేసి మౌఖికంగా అప్పట్లోనే విజయ్ కుమార్ రెడ్డి చెప్పాడు. ఇక్కడ కొంతమంది అధికారులు ఎవరైతే ఇప్పుడు పనిచేస్తున్నారో సమాచార శాఖలో వాళ్ళ పాత్ర కూడా ఉంది అని చెప్పేసి చెప్పడంలో ఏ విధమైనటువంటి ఇది లేదు, ఉంది స్పష్టంగా. ఇక్కడ సంబంధించిన ప్రస్తుతం పనిచేస్తున్నటువంటి అధికారుల్లో కూడా పాత్ర ఉంది. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావటం, విజయ్ కుమార్ రెడ్డి ఐఎండ్పిఆర్ కమిషనర్గా బాధ్యతలు స్వీకరించిన జస్ట్ ఒక వారం రోజుల వ్యవధిలోనే జీవో ఉన్నప్పటికీ మాకు ముందస్తు నోటీసు లేకుండా ఐఎండ్పిఆర్ కార్యాలయంలో మాతో అనేక పత్రాల మీద మా అంతటికి మేము మానేస్తున్నట్లుగా సంతకాలు పెట్టించుకుని బయటికి ఒక విధంగా చెప్పాలంటే మెడబెట్టుకుని విజయ్ కుమార్ రెడ్డి బయటికి గెంటేశాడని చెప్పాలి. ఎందుకనంటే ఈ ఒక్క అరాచకమే కాదు, సాక్షికి ఏకపక్షంగా యాడ్స్ ఇవ్వటం ఇవన్నీ కూడా తర్వాత జరిగినటువంటి అంశాలు. ముందుగా వేటుబడిన వాటిల్లో ఆ 10 మందిలో నేను ఒక బాధితుడిని, విజయ్ కుమార్ రెడ్డి బాధితుడిని. మరి 5 సంవత్సరాల పాటు సమాచార శాఖలో పనిచేసి మరి 10 మందిని ఒకేసారి బయటకు గెంటి వేస్తే మేమంతా వీధుల్లో పడాల్సిన పరిస్థితి వచ్చింది. మాకు మరో ముద్ర ఏం వేశాడు, చంద్రబాబు నాయుడు మనుషులు అని చెప్పేసి ఒక ముద్ర వేశాడు. అంటే చంద్రబాబు నాయుడు మనుషులు అని చెప్పేసి ముద్ర వేస్తే జగన్మోహన్ రెడ్డి పరిపాలించిన 5 సంవత్సరాల కాలంలో మమ్మల్ని ఎవరిని కూడా శాటిలైట్ మీడియా తీసుకోలేదు ఉద్యోగాల్లోకి. ఎందుకు తీసుకోలేదు? ఐఎండ్పిఆర్లోనే వీళ్ళని తొలగించారు, వీళ్ళని జగన్మోహన్ రెడ్డి వీళ్ళని తొలగించాడు కాబట్టి మనం తీసుకుంటే ఉద్యోగాల్లోకి ఏ ప్రమాదం వస్తుందోనని చెప్పేసే ఉద్దేశంతో శాటిలైట్ ఛానల్స్ మమ్మల్ని దూరంగా పెట్టాయి. అంటే జగన్మోహన్ రెడ్డి ఒక 5 సంవత్సరాల పాటు పరిపాలిస్తే మేము రోడ్డును పడాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ తర్వాత ఇంకొక 5 సంవత్సరాల తర్వాత 2024లో చంద్రబాబు అధికారంలోకి వచ్చారు. కానీ ఆ పాత జీవో ఏదైతే ఉందో ఆ పాత జీవోలో నష్టపోయిన వ్యక్తుల్ని చంద్రబాబు నాయుడు తీసుకోలేదు. అంటే దాదాపుగా 10 సంవత్సరాల పాటు మేము జీవితాన్ని కోల్పోవాల్సి వచ్చింది విజయ్ కుమార్ రెడ్డి వల్ల. అంటే విజయ్ కుమార్ రెడ్డి వేసినటువంటి ఒక దారుణమైనటువంటి ముద్ర ఏంటంటే మమ్మల్ని చంద్రబాబు నాయుడు తీసుకున్నారు అని చెప్పేసి ఒక దారుణమైన ముద్ర వేశాడు మా 10 మంది మీద. కానీ అందరితో ఊరుకున్నాడా? మా 10 మందిని తీసివేసి సాక్షి దినపత్రిక, సాక్షి పత్రికకు సంబంధించి, సాక్షి మీడియాకి సంబంధించిన వాళ్ళందరినీ కూడా లక్షల రూపాయల జీతాలు ఇచ్చి పిఆర్ఓలుగా పెట్టుకోవటం జరిగింది. అంటే అదే పని మేము చేస్తున్నాం, మాకు నోటీస్ ఇవ్వలేదు, మాకు ముందస్తు సమాచారం లేదు, ఆఫీస్ కార్యాలయానికి వెళ్ళేటప్పటికి డాక్యుమెంట్లు తయారు చేశారు, డాక్యుమెంట్లు తయారు చేసి చంద్రబాబు మనుషులు 10 మంది ఉన్నారు అని చెప్పేసి ఏకపక్ష నిర్ణయం తీసుకుని విజయ్ కుమార్ రెడ్డి మమ్మల్ని అందరినీ కూడా తొలగించడం జరిగింది. మరి మా ఉపాధి గురించి ఎవరు ఆలోచించారు? మేము బతకటం ఎలా?
అంతకుముందు మేం పనిచేసిన శాటిలైట్ ఛానల్స్ కూడా మమ్మల్ని తీసుకోవడానికి అంగీకరించలేదు. ఎందుకు అంగీకరించలేదు? చంద్రబాబు మనుషులు. అసలు మాకు చంద్రబాబు నాయుడికి సంబంధం ఏమిటి? మిమ్మల్ని ఐఎండ్పిఆర్ సంస్థ వాళ్ళు అక్కడ ఉన్నటువంటి జర్నలిస్టులు లేరు కాబట్టి, ఐఎండ్పిఆర్లో సిబ్బంది కొరత ఉంది కాబట్టి ప్రభుత్వానికి సంబంధించిన కార్యకలాపాలు ఏమైనా ఉంటే వాటిని చూడటం కోసం 10 మందిని పిఆర్ఓలుగా తీసుకోవటం జరిగింది. ఈ 10 మంది పిఆర్ఓల్ని తీసుకున్న తర్వాత విజయ్ కుమార్ రెడ్డి ఏకపక్షంగా చంద్రబాబు మనుషులు, తెలుగుదేశం పార్టీ మనుషులను ముద్ర వేసి, మరి ఆ రోజు నువ్వు 10 మందిని తీసేసావు, మరి నువ్వు సాక్షి వాళ్ళని పెట్టుకున్నావు, సాక్షి వాళ్ళ ఓకే 10 మందిని తీసేయటం ఓకే, నువ్వు తీసేయాలనుకున్నావు తీసేసావు. మా 10 మందిలో తీసేసి మా 10 మందిలో కొందరిని సామాజిక వర్గాల వారీగా విభజించి ఒక ఇద్దరు ముగ్గురిని మాత్రం మరలా తీసుకోవటం జరిగింది విజయ్ కుమార్ రెడ్డి. ఎందుకనంటే వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అభ్యంతరం లేని సామాజిక వర్గానికి సంబంధించినటువంటి జర్నలిస్టులు కాబట్టి మా 10 మందిలో ఇద్దరు ముగ్గురిని ఆ విధంగా తీసుకుని ఆ విధంగా ఉద్యోగాలు ఇచ్చాడు విజయ్ కుమార్ రెడ్డి. అంటే ఎంత దారుణం అని చెప్పాలి. సాక్షి పత్రికకి అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వటమే కాదు, సమాచార పౌర సంబంధాల శాఖలో జరిగే ప్రతి ఒక్కటి అరాచకాలకు నిదర్శనం అని చెప్పే చెప్పాలి. ఆ రోజున ఉన్నటువంటి ఎవరూ కూడా ప్రశ్నించలేదు. ఆ రోజున ఎందుకు ఈ 10 మందిని తొలగించాల్సి వచ్చింది, జీవోలో ఉన్నటువంటి వీళ్ళని ఎందుకు తీసివేయాల్సి వచ్చిందని ఎవరూ కూడా ప్రశ్నించలేదు. కానీ మేము 2019 2014 నుంచి 19 వరకు మేము పనిచేసి 19 నుంచి ఇప్పటి వరకు 2024 వరకు కూడా మేము రోడ్ల మీద తిరగాల్సిన పరిస్థితి ఉంది. ఒక జర్నలిస్ట్గానే చెప్తున్నాను నేను ఈ మాటని. ఒక జర్నలిస్ట్ 20-30 సంవత్సరాలు పనిచేస్తే అతనికి ఇంకో వృత్తి చేసుకునే అలవాటు ఉంటుందా? పని లేదు. ఒక జర్నలిజంలో ఒక కెమెరామెన్ కానీ ఒక వీడియోగ్రాఫర్ ఉంటే అతను మరో వృత్తి అతనికి వచ్చే అవకాశం ఉంటుందా? ఎవరు తీసుకుంటారు మరి మమ్మల్ని? ఇది విజయ్ కుమార్ రెడ్డి చేసినటువంటి దారుణాల్లో ఇదొక పాత్ర. ఉద్యోగుల్ని, జర్నలిస్టుల్ని మెడబట్టి బయటకు గెంటి సాక్షి మీడియాకు సంబంధించిన జర్నలిస్టుని మా ప్లేస్లో తీసుకోవటం అనేది విజయ్ కుమార్ రెడ్డి ఎంత ద్రోహం చేశాడు అని చెప్పడానికి నేనే ప్రత్యక్ష ఉదాహరణ, నేనే ప్రత్యక్ష సాక్షిని, నేనే ప్రత్యక్ష బాధితుడిని అని చెప్తున్నాను నేను ఈరోజు. ఎందుకు చెప్తున్నానంటే ఇన్ని రోజులు చెప్పే అవకాశం లేదు. సరే, ఓకే, విజయ్ కుమార్ రెడ్డి చాలా దారుణాలు చేశాడు, సమాచార పౌర సంబంధాల శాఖలో ఒక పత్రికకు అనుకూలంగా అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చాడు, ఇవన్నీ నిజమే. కానీ ఒకటైతే వాస్తవం చూడాల్సిన అవసరం ఉంది. ఏసీబీ అధికారులు అసలు సమాచార పౌర సంబంధాల శాఖకు సంబంధించిన కీలకమైన కమిషనరేట్ ఉద్యోగులకి సంబంధించిన బ్యాంక్ అకౌంట్లను కూడా ఏసీబీ అధికారులు పరిశీలించాలి. ఎందుకు అంటున్నానంటే ఈ మాట ఆ శాఖ మీద కక్ష ఉండో, ఆ శాఖ మీద ఎవరి మీదో నాకు ద్వేషం ఉండో చెప్పడం లేదు. కానీ వాళ్లకున్నటువంటి నెంబర్ 1 అకౌంట్లు, బ్యాంక్ అకౌంట్లు, నెంబర్ 2 బ్యాంక్ అకౌంట్లు కూడా చూస్తే గనక జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఏ విధమైనటువంటి అక్రమాలు విజయ్ కుమార్ రెడ్డి నేతృత్వంలో జరిగాయి, అదేవిధంగా విజయ్ కుమార్ రెడ్డిని సమర్థించినటువంటి సమాచార పౌర సంబంధాల శాఖకు సంబంధించిన ఏ ఏ అధికారి లాభం పొందాడు అనేది కూడా వెలుగు చూస్తుంది. అలా వెలుగు చూడనప్పుడు ప్రభుత్వం ఏదైతే విజయ్ కుమార్ రెడ్డి మీద ఏసీబీ కేసు పెట్టి విచారణ చేసి ఛార్జ్ షీట్లు వేసినంత మాత్రాన ఈ సమస్య పరిష్కారం కాదు. ఈ రోజుకు కూడా సమాచార పౌర సంబంధాల శాఖలో పిఆర్ఓల్ని ఏ ప్రాతిపదికన తీసుకున్నారు? ఒక్క విషయం చెప్పగలను నేను దీని విషయంలో. 2019 నుంచి 2024 వరకు సాక్షి పత్రికకు సంబంధించిన, సాక్షి మీడియాకు సంబంధించిన జర్నలిస్టులను సమాచార శాఖలో తీసుకున్నారు. కానీ మమ్ముల్ని జగన్మోహన్ రెడ్డి వచ్చినటువంటి వారం రోజుల్లో మెడబట్టుకు బయటికి గెంటేస్తే, ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఏదైతే సాక్షి మీడియాను సమాచార శాఖలోకి తీసుకున్నారో వాళ్ళని కంటిన్యూ ఇప్పటి వరకు చేస్తూనే ఉంది. అంటే ఏమనాలి? ప్రభుత్వాలు ఏదైనా ఒకటే, అప్పుడు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అయినా ఒకటే, ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం అయినా ఒకటే అని చెప్పేసి చెప్పాలి. ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం ఎవరిని తొలగించలేదు. అయినప్పటికీ కూడా సాక్షికి సంబంధించి సిద్ధం సభలకి ప్రచారం చేసినటువంటి సమాచార శాఖ పిఆర్ఓలు ఈ రోజు కూడా కొనసాగుతున్నారు. ఈ పిఆర్ఓల వ్యవస్థ ఈ విధంగా ఉంది. మరి పిఆర్ఓల వ్యవస్థలోనే ఇన్ని మోసాలు జరిగితే మరి ఐ&పిఆర్కి సంబంధించిన నిధుల విషయంలో ఎన్ని మోసాలు జరిగి ఉండొచ్చు? ఇప్పటికైనా సరే కూటమి ప్రభుత్వానికి సంబంధించిన వారు కానీ ఏసీబీ అధికారులు కానీ దీనిపైన క్షుణ్ణంగా చూడాల్సిన అవసరం ఉంది. విజయ్ కుమార్ రెడ్డి వచ్చినప్పుడు బాధ్యతలు చేపట్టిన తరువాత ఎంతమందిని తొలగించి ఎంతమంది సాక్షికి సంబంధించిన మీడియా జగన్కి సంబంధించినటువంటి వ్యక్తుల్ని పెట్టారు అనేది కూడా పరిశీలించాల్సిన అవసరం ఉంది. ఇప్పటికైనా ఏసీబీ అధికారులు పరిశీలిస్తారని, అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఆ దిశగా దీనిపైన చర్యలు చేపడుతుందని ఆశిద్దాం. Please subscribe CDR media, like and share.